సింహరాశి. ఈ సింహరాశి వారికి ఫిబ్రవరి నెల 2025 సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి నేను మాస రాశి ఫలితాలు చెప్తున్నాను. సింహరాశిలో సప్తమ శని ఉన్నాడు కాబట్టి సప్తమ స్థానంలో ఉన్నటువంటి ఈ యొక్క శని ఉద్యోగాలలో మార్పును చూపిస్తాడు, ప్రయాణాలను చూపిస్తాడు. కలత్రపుత్ర శత్రుత్వ కారణాయ అన్నాడు. పెళ్ళైనటువంటి వాళ్ళు భార్యలతో గొడవలు, డబ్బులు సరిగ్గా తేవట్లేదు, తాగి పడేస్తున్నామని, ఇలా రకరకాలుగా. ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు కొత్త ఉద్యోగాలకి మీరు ప్రయత్నాలు చేసుకుంటూ ఉంటారు, మారడానికి అవకాశాలు ఉంటాయి. విదేశాలలో ఉన్నటువంటి సింహరాశి వాళ్ళు ఇమీడియట్ మరి ఫిబ్రవరి నెలలో ఊర్లు తిరుగుతూ ఉంటారు ఇండియా వచ్చి. కాబట్టి ఆ విధంగా ఈ యొక్క కర్కాటక రాశి వారికి అష్టమ గురుగ్రహ ప్రభావం వలన ఊర్లు తిరగడము, మనశ్శాంతి లేకపోవడము, ఇలాంటివన్నీ కూడా మీరు చేయడం అనేటటువంటివి జరుగుతాయి. అనవసరమైనటువంటి గొడవల్లోకి వెళ్తే మీకు గొడవలు వస్తాయరా బాబు, మాకెందుకు ఈ గొడవలు అని చెప్పి మీరు తప్పించుకుంటారు. కానీ జరిగేది జరగక మానదు. అష్టమ గురువులో ఉన్నటువంటి మీరు మనశ్శాంతి అనేటటువంటిది లేకుండా ఉండడం అనేటటువంటిది కొంత సమయం జరుగుతుంది. కాబట్టి ఏదో నీరసం, ఏదో ఒక విధమైనటువంటి డిప్రెషను, మీరు ప్రేమించిన అమ్మాయి మిమ్మల్ని ఒప్పుకోలేదనో, లేకపోతే ఆ అమ్మాయి మిమ్మల్ని ప్రేమించడం లేదనో, ఇలా ఏదో ఒక టెన్షన్ అన్నమాట. కాబట్టి ఈ యొక్క టెన్షన్కి పడే విధంగా మీ యొక్క ఆర్థిక పరిస్థితి అనేటటువంటిది ధనస్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన మీకు పెరుగుతుంది. కాబట్టి కొత్త కొత్త ఉద్యోగాల్లో టీఏలు, డిఏలు, అరియర్స్లు ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది ప్రభుత్వ ఉద్యోగాల్లో. అలాగే ప్రైవేట్ ఉద్యోగస్తుల దగ్గరికి వచ్చేసరికి చక్కగా మీ యొక్క టీఏలు, డిఏలు, అరియర్స్లు అన్నీ కూడా వచ్చేస్తాయి. యాజమాన్యాలు మిమ్మల్ని గుర్తిస్తాయి, జీతభత్యాలు మీకు పెరుగుతాయి. ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా, పాత సంస్థల నుంచి కొత్త సంస్థలకి వెళ్ళినప్పటికీ కూడా. మరి ఆ విధంగా సింహరాశి వారి వివాహాలు చేసుకోవాలనుకునేటటువంటి వాళ్ళు వివాహాలు మీకు ప్రయత్నాలు ప్రారంభిస్తారు. వివాహాలు కుదరడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కోసం ప్రయత్నాలు చేస్తారు. కొంచెం కష్టమైనా సరే ఆ తర్వాత సింహరాశి వారి సంతానం కలగడానికి అవకాశాలు ఉంటాయి. ఈ సింహరాశి వాళ్ళు మీకు ఏం జరుగుతుందండి అంటే, ఈ అష్టమ స్థితిగతుడైనటువంటి ఈ యొక్క రాహుగ్రహ ప్రభావం వలన విమానాలు, యాత్రలు, విదేశాలకు వెళ్ళాలి అనేటటువంటి ఆలోచనలతో విద్యార్థులు ప్రయత్నాలు చేస్తారు. మరి విశ్వవిద్యాలయాల నుంచి మీకు ఫారిన్ విశ్వవిద్యాలయాల నుంచి మీకు సీట్లు రావడం అనేటటువంటివి జరుగుతాయి. రైతులు దగ్గరకు వచ్చేసరికి కష్టతరంగా ఉంటుంది. పంటలు వేసినప్పటికీ కూడా ఇంకా అనుకూలమైనటువంటి పంటలు మీకు అధికమైనటువంటి లాభాలు మీకు రాకపోవడం మిమ్మల్ని విస్మయానికి గురి చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ రకంగా ఈ యొక్క సింహరాశి వారు మనకి అనేకమైనటువంటి పనుల్లో మీరు వేలు పెడుతూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క సింహరాశి వారంతా కూడా బంధుమిత్రులందరితో కూడా మీరు విందు విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. గత నెలలో మరి సంక్రాంతి పండగకి మీరు ఊర్లు వెళ్ళడము, అక్కడ మీరు చక్కగా ఈ యొక్క ఖర్చులు అనేటటువంటివి అధికంగా మీరు చేసుకోవడం ద్వారా మీకు ఈ యొక్క ఖర్చు, ధన ఖర్చు అయ్యి జేబులు ఖాళీ అవుతాయి. కాబట్టి కొత్తగా జేబులు మళ్ళీ నింపాలి, నింపుకోవాలి అనేటటువంటి ఉద్దేశంతో మీరు దూసుకొని వెళ్ళడం అనేటటువంటివి చేస్తారు. కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. ఎలక్ట్రానిక్స్ వ్యాపారం జోలికి వెళ్ళకండి, సాఫ్ట్వేర్ ఉద్యోగాల జోలికి వెళ్ళకండి, అన్నీ కూడా చాలా చక్కగా చేసుకోండి. మిగతా బిజినెస్లో కిరాణా షాపులు పెట్టండి, టీ స్టాళ్ళు పెట్టండి, హోటళ్ళు పెట్టండి, హాస్టల్స్ పెట్టండి. బిజినెస్లు అన్నీ కూడా బ్రహ్మాండంగా జరుగుతాయి. కొంతమంది మరి పీఠాలు పెడుతున్నారు, దొంగ పీఠాలు పెట్టండి, దొంగ ఆశ్రమాలు పెట్టండి. ఎందుకంటే రాహువు అష్టమ స్థానంలో ఉన్నప్పుడు అన్నీ దొంగ పనులే చేయాలి. అంటే దొంగతనాలు చేస్తే పోలీసులు లోనేస్తారు కాబట్టి దొంగ పీఠాలు, మరి దొంగ ఆశ్రమాలు ఎంతమంది పెట్టుకోవడం లేదు. వీళ్ళంతా అష్టమ చంద్రుడు అష్టమ రాహు ఉన్న వాళ్ళే ఆ సమయాల్లో ఇలా పెడతారన్నమాట. కాబట్టి మీకు తాత్కాలికంగా ఒక సంవత్సరం పాటు మీరు దొంగ పనులు చేయాల్సినటువంటి అవసరం లేదు. కానీ పీఠాలు ఆశ్రమాలు పెట్టి నడుపుకోండి మీరంతా కూడా. ఈ విధంగా వ్యాపారాలలో సృజనాత్మకత శక్తి, ఇన్నోవేటివ్నెస్ రావాలి. రాజకీయ నాయకులు వీళ్ళకి చక్కటి పదవులు రావడానికి అవకాశాలు ఉంటాయి. నామినేటెడ్ పోస్టుల కోసం ట్రై చేయడానికి అవకాశాలు ఉంటాయి. సినీ, సంగీత, సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా మీకు గౌరవాలు బాగా పెరుగుతాయి. చక్కగా నన్ను మించినటువంటి వాడు లేడు అని గర్వపడేటటువంటి వాళ్ళందరికీ కూడా మరి ఈ యొక్క చిన్న చిన్న తాత్కాలిక ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా ముందుకు దూసుకొని మీరు వెళ్ళిపోతారు. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి శని జపం చేసుకోవాలి, శని స్తోత్రాలు చదవాలి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోవాలి. అలాగే రాహు జపం చేసుకోవాలి, రాహు స్తోత్రాలు చదువుకోవాలి, రాహు కిలోంపావు మినుములను ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8:05కు దానం చేసుకోండి. అదేవిధంగా మనకి దుర్గమ్మ తల్లి యొక్క పటాన్ని దగ్గరగా పెట్టుకొని ఒక శ్రీచక్ర యంత్రాన్ని పెట్టుకొని ఏదో ఒకలాగా కుంకుమార్చన మీ ఇంట్లోనే మీరు చేసుకుంటూ ఓం దుర్గాయై నమః అనేటటువంటి మహామంత్రంతో మీరు చేసుకోవడం ద్వారా మీకు ఈ నెల జాతకం బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.